హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను చాలా వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయబోతున్నాను. ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే కన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను నందాను, Kola pest control Pulivendula. ఈరోజు మన వీడియోలో చూపించినట్ల విధంగా అయితే మూడంతస్తుల బిల్డింగు, దీనికి కెమికల్ ఎక్కడానికి వచ్చాము చూడండి. మన వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
రెండో ఫ్లోర్లో కొని ఎక్కడానికి వెళ్తున్నాం చూడండి. రెండో ఫ్లోర్లో కొని ముందు జాగ్రత్తతో చీమలకు చెదలకు వీళ్ళు ముందే మనమైతే పైప్ ఫిట్టింగ్ అయితే చేశాము. ఈ పైప్ ఫిట్టింగ్ చేయడం వల్ల ఈరోజు చూడండి కెమికల్ ఈజీగా ఎక్కిస్తున్నాము. ఇది లైఫ్ టైం ఉంటుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay friends, bye.